Subscribe to our channel and press the bell icon for the latest updates.
Team India New Zealand మధ్య ఐదు వన్డేల సిరీస్ జరుగుతోంది. ఇప్పటికే మహిళల జట్టు కూడా కివీస్తో మూడు వన్డేల సిరీస్ సమరం పూర్తి చేసుకుంది. ఒకరోజు తేడాతో రెండు జట్లు సిరీస్ మ్యాచ్లు ఆడాయి. న్యూజిలాండ్ గడ్డపై రెండు జట్లు సిరీస్ సొంతం చేసుకున్నాయి. జట్టు పరంగా, రికార్డుల పరంగా ఇరు జట్లలో పొంతన లేనప్పటికీ న్యూజిలాండ్లో జరిగిన వన్డే సిరీస్లో మాత్రం కొన్ని పోలికలు ఉన్నాయి. అవేంటంటే తొలి వన్డేలో ఓపెనర్ల హవా. ఇటు కోహ్లీ సేనను, అటు మిథాలీ సేనను తొలి వన్డేలో ఓపెనర్లే గట్టెక్కించారు. పురుషుల జట్టులో ఓపెనర్ ధావన్ డెబ్బై ఐదు పరుగులు చేసి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. మరోవైపు అమ్మాయిల జట్టులోనూ ఓపెనర్ స్మృతి మంధాన శతకం చేసి జట్టును విజయ తీరాలకు చేర్చింది. ఇరు జట్లు తొలి వన్డే నేపియర్లోనే ఆడాయి. రెండు విజయం సాధించాయి. అబ్బాయిలు, అమ్మాయిలు సిరీస్ పట్టేశారు. మౌంట్ మాంగనూయి వేదికగా జరిగిన మూడో వన్డేలో టీమిండియా ఘన విజయం సాధించి సిరీస్ పట్టేసింది. మూడు సున్నా ఆధిక్యంలో కోహ్లీ సేన నిలిచింది. మరోవైపు మిథాలీ సేన కూడా మౌంట్ మాంగనూయి స్టేడియంలో జరిగిన రెండో వన్డేలో ఘన విజయం సాధించింది. దీంతో ఆతిథ్య జట్టుపై సిరీస్ గెలిచింది. పురుషుల జట్టు సిరీస్ గెలవడంలో ఓపెనర్ రోహిత్ శర్మ అరవై రెండు, సారథి విరాట్ కోహ్లీ అరవై కీలక పాత్ర పోషించారు. అమ్మాయిల జట్టులోనూ దాదాపుగా ఇదే పునరావృతమైంది. ఓపెనర్ స్మృతి మంధాన తొంభై, సారథి మిథాలీ అరవై మూడు not out రెండో వన్డేలో విజృంభించి ఆడారు. దీంతో రెండు సున్నాతో సిరీస్ గెలుచుకున్నారు. సిరీస్ గెలిచి ఊపు మీద ఉన్న పురుషుల జట్టు నాలుగో వన్డేలో బోల్తా కొట్టింది. హ్యామిల్టన్ వేదికగా జరిగిన నాలుగో వన్డేలో టీమిండియా పురుషుల జట్టు ఘోర వైఫల్యాన్ని చవిచూసింది. వన్డేలో ద్విశతకాలు చేసిన ఆటగాడు రోహిత్ కెప్టెన్గా ఉన్నప్పటికీ తొంభై రెండు పరుగులు మాత్రమే చేసి ఆలౌట్ అయింది. పర్యాటక జట్టును ఆతిథ్య జట్టు కంగారు పెట్టించడంలో క్లీన్ స్వీప్ చేసే అవకాశాన్ని రోహిత్ సేన కోల్పోయింది. మరోవైపు మిథాలీ సేనలోనే ఇదే సీన్ రిపీట్ అయ్యింది. సిరీస్ గెలిచిన జోరులో మిథాలీ సేనను ఆతిథ్య జట్టును బౌలర్లు ముప్పుతిప్పలు పెట్టించారు. తొలి వన్డేలో నూట ఐదు, రెండో వన్డేలో తొంభై పరుగులు చేసిన స్మృతి మంధాన మూడో వన్డేలో కేవలం ఒక పరుగు మాత్రమే చేసి పెవిలియన్ చేరింది. దీంతో అమ్మాయిల జట్టు సైతం కివీస్ను క్లీన్ స్వీప్ చేయలేకపోయింది. కివీస్తో జరుగుతున్న వన్డే సిరీస్లో నాలుగు, ఐదు వన్డేలకు సారథి విరాట్ కోహ్లీ దూరమవడంతో ఆ బాధ్యతలను రోహిత్ శర్మకిచ్చారు. హ్యామిల్టన్ వేదికగా జరిగిన నాలుగో వన్డేకు రోహిత్ శర్మ సారథ్యం వహించనున్నాడు. ఈ మ్యాచ్తో రోహిత్ తన వన్డే కెరీర్లో రెండు వందల వన్డే ఆడాడు. ఈ మ్యాచ్లో టీమిండియా ఓటమిని చవిచూసింది. మరోవైపు అమ్మాయిల జట్టు సారథి మిథాలీ సైతం తన కెరీర్లో రెండు వందల వన్డేలు పూర్తి చేసుకుంది. ఈ ఘనత సాధించిన తొలి మహిళా క్రికెటర్గా రికార్డు సృష్టించింది. అయితే ఈ మ్యాచ్లో అమ్మాయిల జట్టు కూడా పరాజయం పాలైంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.